Guys, namaste, welcome back to the our channel Venkat Laxmi farms and vlogs. Friends,
Superhero, superhero.
మీరందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నేను మాత్రం మంచిగా ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడు రోజు రోజు కరోనా కేసెస్ ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించి కొంచెం ఈరోజు మన మ్యాటర్ వీడియో మ్యాటర్ ఏంటంటే, నేను మీకు జాతి కోళ్ళ గుడ్లు పొదిగేసేది చూపించిన కదా. ఈరోజు వీడియోలో ఏంటంటే మన జాతి కోడి గుడ్లు మన పూరి కోడికి ఏ విధంగా పొదిగేయాలని మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇంకోటి మా ఫామ్ కాపలాదారుడు గురించి కూడా మాట్లాడుకుందాం ఈరోజు. కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది మా ఫామ్ కాపలాదారుడు ఎవరో అని. అతను చాలా సిన్సియర్గా వర్క్ చేస్తాడు. అతను మన అతని జీతం అనేది కూడా ఏమి ఇయ్యను అనమాట. మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది మా ఫామ్ కాపలాదారుడు ఎవరు అని. ఇప్పుడైతే ఇప్పుడు నేను కోడిని పొదిగా కదా, గడ్డిలో పొదిగేస్తాను. ఇప్పుడు ఇట్లా గంప తీసుకున్నా, దీన్ని దీంట్లో కొంచెం మట్టి తీసుకొని మట్టి పైన మనం గడ్డి వేస్తాం. ఎందుకంటే మీకు చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మట్టి తీసుకున్నాం. మట్టి కొంచెం ఒక పార అంతా తీసుకుంటాం అన్నమాట. దీని మట్టి అనేది ఇట్లా మంచిగా అనుకోవాలి. అనుకున్నా నాకు నేను వరిగడ్డి తెచ్చిన, వరిగడ్డి ఇక్కడ పక్కన ఉంటుంది నాకు. ఆ గడ్డి తీసుకొని ఇప్పుడు పైన పెట్టాలి. లోపల ఇంకా వరిగడ్డి ఉంది కదా, ఈ వరిగడ్డి మొత్తం ఇట్లా పెట్టాలన్నమాట. ఎందు ఎందుకంటే ఎందుకు ఇట్లా కింద నేను మట్టి వేస్తున్నా అంటే, ఈ కొంచెం పళ్ళెం అనేది వేటి ఉంటుంది. మన మామూలు ఉత్త గడ్డి వేసాం అనుకో, ఇప్పుడు కోడి తినడానికి బయటికి వెళ్ళిపోతుంటది ఇట్లా, మళ్ళీ అది వచ్చి ఇట్లా ఎక్కేటప్పుడు ఇట్లా మొత్తం ఇట్లా గుడ్లు అనేది కింద పడిపోయి పలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా మనం మట్టి ఇట్లా మట్టి వేసాం అనుకో కొంచెం బరువు ఉంటుంది, కొంచెం కోడి వేటి కూడా ఆపుతుంది అనమాట. నేను అందుకే ఇట్లా గడ్డి వేసి ఇట్లా పొదిగేస్తుంటా. ఇంకోటి కింద ఇట్లా వదలకు ఇట్లా అక్కడిక్కడ దొలకుండా మనం ఏదైనా రాళ్ళు కానీ కింద గుంతలాగా వేసినా పెట్టాలి. ఇప్పుడు చూపిస్తా కింద గడ్డి వేసిన తర్వాత గంపకు సరిపడా ఒక రౌండ్గా మనం గుంత చేసుకోవాలి. గుంత చేసుకున్నాక నేను అన్ని కోళ్ళకు అట్లనే పొదిగేసిన నా ఫామ్లో ఉన్న కోళ్ళకు. ఎందుకంటే ఇవి కోళ్ళు మళ్ళీ మనం తినడానికి మేత పోతాయి కదా, మేత పోయినప్పుడు మొత్తం గుడ్లనే కింద పడిపోతాయి గంపల నుంచి. అలా జరగకుండా ఉంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. దగ్గర చూసాను కదా గుంత, ఈ గుంత తీసిన తర్వాత అనుకోవాలి మనం రౌండ్ అనుకొని కరెక్ట్ గంప గంప పట్టేటట్టు ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా గంప అనేది అక్కడిక్కడ ఏం ఇట్లా తొలకదు అన్నమాట. చూడండి ఎంత కరెక్ట్ ఫిక్స్ అయిందో. ఇట్లా ఈ విధంగా చేస్తే మన కోడి గుడ్లు అనేవి వాళ్ళు పలిగిపోకుండా ఉంటాయి అన్నమాట. చాలా మంది ఏం చేస్తారంటే గంప ఇట్లా గడ్డేసి ఉత్తా కింద ఇట్లా ఏం సపోర్ట్ పెట్టకుండా అట్లే పెడితే పెడుతుంటారు. అట్లా పెట్టడం వల్ల మనమే నష్టపోతాం. ఎందుకంటే గుడ్లు అనేది పలిగిపోతాయి. కోడి మేత తినడానికి బయటికి వెళ్ళేటప్పుడు గుడ్లు అనేది కింద పడిపోతాయి అన్నమాట. ఆ తప్పులు ఎవరు చేయొద్దు. కోడి ఉంది, ఆ గంపల పొదిగిన కోడి ఉంది, దీనిలో పొదిగేసిన కోడి ఉంది. ఇట్లా గంపలు ఎందుకు మూస్తా అంటే గంపలు మూసి మూయలేదు అనుకో, వేరే కోళ్ళు వచ్చి ఈ కోళ్ళను ఇట్లా పొడుస్తా అన్నమాట. పొడిచినప్పుడు గుడ్లు అనేది పలిగిపోతాయి. ఇట్లా గంపలు మూసి మనం టూ డేస్కి ఒకసారి మార్నింగ్ పూట తెరిస్తే అవి మేత తిని మళ్ళీ వస్తాయి అన్నమాట. జాతి కోడి గుడ్లు ఎనిమిది ఉన్నాయి మొత్తం. ఇప్పుడు ఇవి ఇవి మన జాతి కోడి గుడ్డు ఒకటి కోడి అనేది వేటుగా ఉంది వేటుగా ఉంది అన్నమాట. అంటే బరువు ఎక్కువగా ఉంది. ఆ కోడికి వేస్తే గుడ్లు అనేది తిప్పలేదు ఎక్కువ ఎక్కువ గుడ్లను. మనం ఒకవేళ గుడ్లు వేసినా ఊరికే చెడిపోతాయి అనవసరంగా. కాబట్టి నేను అట్లా బరువు ఎక్కువ ఉన్న కోళ్ళకు మాత్రం వేయను. ఇంటికాడ పూరికోళ్ళు ఉంటాయి కదా, పూరికోళ్ళకి తెచ్చి నా ఫామ్ కాడికి తెచ్చేస్తాను అనమాట. ఈరోజు నా పూరికోడికి వేస్తున్నా. ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు పూరికోడిని చూపిస్తా. గంపలో ఉంది అది, ఇంటికాడ నుంచి పట్టుకొచ్చి అది గుడ్లు కోడి పెట్టడం స్టాప్ చేసిన తర్వాత మనం అప్పుడు పక్క మళ్ళీ మళ్ళీ తర్వాత గుడ్లు పొదిగేయాలి. లేకుంటే గుడ్లు పదిహేను రోజులు దాటిన అనుకో చెడిపోతాయి అన్నమాట. ఇది పెట్టి టెన్ డేస్ అవుతుంది. ఎనిమిది గుడ్లు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ దీనిలో గంపలు ఉంది పూరికోడి. చూడండి ఫ్రెండ్స్, ఈ పూరికోడి ఇది మన ఇంట్లో కాడ పెంచుకుంటాం కదా ఆ కోడి ఇది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు గుడ్ల మీద నాకు కూర్చోబెడతాం, పొదిగే పొదిగి పొదిగేస్తున్నా. ఇదే కోడి. మనం ఇట్లా ఫామ్ ఖచ్చితంగా మనం ఇట్లా గంపలు మూసుకోవాలి. లేదంటే మనం వేరే కోళ్ళు వచ్చి కొట్లాడి మొత్తం గుడ్ల నల్లా పలగొట్టేస్తే చాలా మనకు నష్టం నష్టం అనేది జరుగుతుంది. కాబట్టి పొదిగేసిన కోళ్ళకు పక్క గంపల మీద కప్పాలి. అట్లా కప్పిన అవి తినడానికి మేతకు మాత్రం టూ డేస్కి ఒకసారి మనం మార్నింగ్ పూట ఓపెన్ చేస్తే అవే వెళ్ళి తినొస్తాయి. మళ్ళీ తినొచ్చిన తర్వాత గంప చుట్టూ తిరుగుతుంటే మనం గంప ఇట్లా ఓపెన్ చేస్తే మళ్ళీ లోపలికి ఉంటాయి. కాకపోతే కొంచెం శ్రద్ధగా చూసుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది.
మా కా మా ఫామ్ కాపలాదారుడు ఎవరో మీకు ఇంట్రొడ్యూస్ చేస్తానని చెప్పినా కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు చూసి మాత్రం అవ్వకవ్వద్దు, నవ్వకుండా ఉండారేమో అనుకుంటున్నా. చూపిస్తారండి. ఎవరో కాదు, అతని పేరు వచ్చి రాజ్. నేను రాజ్ అని పిలుస్తా మా ఫామ్ని. Raju, come here, come on come on come on come on. ఇతనే మా ఫామ్ కాపలాదారుడు, ఇతని పేరు రాజు.
Spreading all around my room. My world's so bright, it's hard to breathe, but that's alright. Hush.
ఇతని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తానని చెప్పాను మీకు. కొన్ని నమ్మలేని నమ్మశక్యం విషయాలు కూడా చేస్తారన్నమాట ఫామ్లో. ఏంటంటే ఇతని స్పెషాలిటీ, ఇప్పుడు కోళ్ళు ఇట్లా ఏమైనా పాము చూసినా, మన ఏమైనా పిల్లిని చూసినా ఇట్లా అరుస్తాయి కదా, కుక్క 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 అరుస్తాయి కదా కోళ్ళు, ఎమ్మటినే అలర్ట్ అయిపోయి ఏడవునా సరే వాటి దగ్గరికి వెళ్ళిపోతాడు మా రాజు. చాలా క్లెవర్ ఉంటాడు ఆ విషయంలో మాత్రం. ఇంకోటి, నా ఫామ్లో రెండు సార్లు పాము వచ్చింది అన్నమాట. మా నాగు పాము పాము వస్తే ఫుల్ పాము రౌండ్ అప్ చేసేసి ఒకటే తిక్కు, దాన్ని ఎక్కడ పోనీయకుండా పాముని ఒకటే అరుస్తుంది. నేను వెళ్ళి చూసేసరికి ఇట్లా పాముని ఇట్లా పాము నాకు చూసి మాత్రం చాలా దడ పుట్టింది అనమాట, భయం అయింది. కాకపోతే రాజు తన ధైర్య సాహసాలతో దాన్ని ఎక్కడ పోనీయకుండా మంచిగా కాపాడిండు. ఈ ఈ రెండు విషయాలు మాత్రం మా దీనికి నేను రుణపడి ఉంటా మాత్రం. చాలా మంచి కాపాలు కాస్తుంది. ఇది మా జాతి కుక్క ఏం కాదు, మామూలుగా మా ఇంట్లో కాడ పెంచుకునే ఊర కుక్కలు ఉంటాయి కదా, అదే అదే కుక్క ఇది. నేను ఫామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి తీసుకొచ్చిన దీన్ని. ఇప్పుడు టూ ఇయర్స్ అయినా అతని దగ్గర కాబట్టి చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇది కుక్కలు మన నాటుకోళ్ళ ఫామ్ రన్ చేస్తున్నాం, ఖచ్చితంగా కుక్కలు జాతి కుక్కలైనా సరే, మామూలుగా ఊర్లో ఊర కుక్కలైనా సరే పెంచుకోవాలి. మనం పెంచుకుంటే చాలా మనకు సేఫ్టీ ఉంటుంది అన్నమాట. ఇంకోటి, మనం ఫామ్లో ఎవరైనా దొంగలు వచ్చినా వచ్చినా కొంచెం దొంగల నుండి కూడా కాపాడతాయి కోళ్ళని. ఇంకా ఖచ్చితంగా మా నేను సజెస్ట్ చేసేది ఒకటే, కొత్తగా ఫామ్ పెట్టుకున్న వాళ్ళు మాత్రం కుక్కలు కూడా పెంచండి. కోళ్ళతో పాటు ఒకటో రెండు రెండు కుక్కలు ఉంటే మంచిగా ఉంటుంది. ఇంకా నా ఫామ్లో అయితే నాకు ఒక్క కుక్కనే సరిపోతుంది. ఇది మాత్రం చాలా నాకు చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట కుక్క. ఇది కోళ్ళకి ఏం కానీ మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కోళ్ళకి ఏం కానీ, ఇప్పుడు కోళ్ళని ఎవరైనా పట్టుకొని ఉరుకులాడిన అనుకో వాళ్ళు ఎమ్మట పడుతుంది అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది.
ఇంకోటి, నేను బండి తీసుకుని వచ్చాను ఇంటికా నుంచి, నా బండి సౌండ్ని గేట్ దగ్గరకు వస్తుంది. మా ఫ్రెండ్ అతను బండి తీసుకుని వచ్చాడు, నా బండి కదా, అడుగు అతని దగ్గరికి వెళ్తుంది చూడండి. నేను అనుకొని ఇక నా బైక్ ఆడ ఉంది కదా, నా బైక్ని చూసి అది అనుకుంటుంది అన్నమాట, నా నేను అనుకొని వస్తుంది. ఇంకోటి, నేను బైక్ తీసుకొని బయటికి వెళ్ళిపోతున్నా కదా, అప్పుడు కూడా అది నా మీద పడుతుంటుంది.